ముల్కనూరు గ్రామీణ సహకార బ్యాంక్ చైర్మన్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని వారి సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ రామలింగేశ్వర పరస్పర సహకార సమితి యొక్క సంఘాల సభ్య సంఘాల సమావేశంలో ముఖ్యంగా ఎవరైతే సభ్యులు కానీ కార్యవర్గంలో ఉన్నవారు కూడా కొత్తగా ప్రభుత్వం సంబంధించిన ఏదైతే పదవులలో ముఖ్యంగా మొదటిది గ్రామ పంచాయతీ, దాంట్లో వార్డ్ మెంబర్ కావచ్చు, ఆ తర్వాత సర్పంచ్ కావచ్చు, మరి సభ్యులు ఎవరైతే ఇందులో ఎంపిక చేయబడ్డ సందర్భంలో మరి సమితి ద్వారా వారిని సన్మానం కార్యక్రమం చేస్తున్న సందర్భంలో మరి సమితి యొక్క కార్యవర్గాన్ని అధ్యక్షుల్ని అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ సమావేశంలో పాల్పంచుకుంటున్న మరి సహకార భారతికి సంబంధించిన పెద్దలు ఉపేందర్ రెడ్డి గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు, కుమారస్వామి గారు, అదేవిధంగా ఇతర పెద్దలకి, మరి కార్యవర్గానికి, మరి సర్పంచులు ఎవరైతే ఎన్నుకోబడ్డారు అతని కార్యవర్గం వాళ్ళు, మరి అందరు కూడా మరోసారి మనవి చేస్తూ చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ యొక్క వ్యవస్థలలో ఉండి మిమ్మల్ని సన్మానం చేయడం అన్నది ఎక్కడ కూడా ఇంతవరకు నేను దాదాపు నలభై సంవత్సరాలలో ఈ వ్యవస్థలలో తిరుగుతూ ఉన్నాం, కానీ ఎక్కడ కూడా ఇట్లా ఈ సన్మానం కార్యక్రమం చేసిన దాఖలాలు లేవు అని కూడా మీతో మనవి చేస్తూ ఉన్నాను. అయితే దీనికి మన ఆలోచన చేయవలసింది ఏమంటే, సహకార అందరు కూడా అందరూ మర్చిపోతారు, కానీ అందరూ రాజకీయ నాయకులు ఎవరైతే అవుతున్నారో, ఏదైతే కొంతమంది ఉన్నత పదవులకు వెళ్ళిన తర్వాత అంటే వాళ్ళ మూలాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయంటే సహకార వ్యవస్థల నుంచే స్టార్ట్ అయి ఉంటాయి.
మరి ముఖ్యంగా మీరు అంటే చాలా పెద్ద మనుషులను పేర్లు కనుక వింటే శరద్ పవార్ గారు ఉన్నారు. అంటే దీ సుదీర్ఘకాలంగా వారు ఇప్పటికి కూడా ఉన్నారు. మరి వారి ప్రస్థానం స్టార్ట్ అయింది సహకార వ్యవస్థ ద్వారా. షుగర్ ఫ్యాక్టరీస్ అనుకోండి, అదేవిధంగా ఏదో మిల్క్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇంకా ఇతర సహకార వ్యవస్థలు. అదే ఎంతోమంది గుజరాత్ నుంచి నాయకులు దేశంలో ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ అయినరంటే వారు. అదేవిధంగా మన దగ్గర కూడా తెలిసిన పాలనలో మరి నిజామాబాద్ నుంచి ఏదైతే పోచారం శ్రీనివాసరెడ్డి అంటే వారు కూడా సం సంఘం అధ్యక్షుడై జిల్లా అధ్యక్షుడై ఆ విధంగా మరి రాజకీయ దాంట్లో వెళ్ళిపోవడం జరిగింది. ఇట్లా చాలామంది ఏదైతే అక్కడ మళ్ళా ఏదైతే రాజకీయంలో ఈ వ్యవస్థలలో సంబంధం లేకుండా వచ్చిన వారికి, వ్యవస్థతోని సంబంధం ఉండి వచ్చిన వాళ్ళకి చూస్తే ఎక్కువ సంఖ్యలో వారు సక్సెస్ఫుల్గా అయ్యేదానికి చాలామంది సహకార వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఈ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళకి సక్సెస్ఫుల్ రేషియో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ భావనలో మనము ఈ వ్యవస్థలో ఉంటున్నాం. ఏ భావనలో ఉంటున్నామంటే ఒకరికి సహకారం చేయాలనేది ఒక భావనలో ఉంటాం. ఎవరు కూడా నెగిటివ్గా మనం మాట్లాడం, ఏదైనా పాజిటివ్గా మాట్లాడుతుంటాం. ఆ విధంగా మీరు ఒక స్టెప్ ఇప్పుడు వార్డు మెంబర్ అయినరంటే రేపు మీకు అవకాశం ఆ విధంగా సర్పంచ్ అయ్యేదానికి. ఈరోజు సర్పంచ్ అయిందంటే రేపు ఎంపీటీసీ అయ్యేదానికి, లేకపోతే ఆడ జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు. అంటే ఒక టర్మ్తో అయిపోలే, మళ్ళీ వచ్చే టర్మ్లలో కూడా మీకు ఆడ ఉన్న ప్రజలు మీరైతే బాగుంటుంది అనేది ఏ పార్టీలు ఉన్నా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు మీరు ఎన్నుకోబడ్డారంటే ఒక క్రమశిక్షణలో ఈ వ్యవస్థలో మీరు ఉండి నడుస్తూ ఉన్నారు కనుక మిమ్మలను వాళ్ళు ప్రజలు గుర్తించిండ్రు. మీరు నిన్న ఎన్నుకున్నారంటే మిమ్మల్ని ప్రజలు ఈ విధంగా గుర్తించిండ్రు, గుర్తించట్లో మీరు ఎన్నుకోబడ్డం జరిగింది. ఆ విధంగా ఆ విధంగా మీరు ఉన్నప్పుడు దీనికి రేపు ఏదైతే ప్రజలకి ఈ భావనతో మీరు సేవ చేయాలి. ఇంతకుముందు కూడా మరి ఉపేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు బాధ్యత పెరిగింది. ఆ బాధ్యతతో పాటు బాధ్యత పెరిగినప్పుడు మీరు ఆ విధంగా వారికి ఆ విధంగా కార్యక్రమం చేయాలి. అంటే చేయాలన్నప్పుడు మీరు ఎంతో ఓర్పుతో ఉండాలి. సహకార వ్యవస్థలో చాలా ఓర్పు అవసరం ఉంటారు. మరి రాజకీయ వ్యవస్థలో వచ్చినప్పుడు అంత ఓర్పు ఉండదు. కానీ మీకు ఆల్రెడీ వ్యవస్థలో మీరు పనిచేసినారు కనుక ఆ ఓర్పుతోని ఎవరికి వచ్చినా వారికి సరియైన సమాధానం చెప్తే మరి ఫర్దర్ మీరు ఇంకా రాబోయే రోజులలో ముప్పై సంవత్సరాలు మీరు ఈ జీవితంలో రాజకీయ వ్యవస్థలలో ఉంటారు కనుక దానికి మీరు ఈ వ్యవస్థలోని కాపాడుకొని మరి దీనికి తోడుగా ఇచ్చుకుంటూ, ఎందుకంటే కొంతమంది ఇందులో ఉన్నప్పుడు దీని ముచ్చట ఇది దాటాగానే దీనికి నెగిటివ్గా మాట్లాడే సందర్భంలో కూడా వింటూ ఉంటాం. అట్లా కాకుండా మీరు దీనికి కాపాడుకుంటూ వ్యవస్థను ఇంకే సందర్భంలో వచ్చినో వ్యవస్థను, సహకార వ్యవస్థను కాపాడుకుంటే కాకుండా ప్రజలు కూడా అదేవిధంగా సహకారం చేసే వ్యవస్థలో అయితే ప్రజలు మిమ్మల్ని ఆదరించేదానికి ఉంటుంది. ఇది ఒక మనం బాధ్యత. ఎందుకంటే సమాజంలో ప్రజలకు సేవ చేసుడు అన్నది అంత సులభం కాదు. కానీ ప్రజలకు సేవ చేసినప్పుడు ఎంతో తృప్తి కూడా చెందుతారు. మీరు ఆఖరికి ఒక నెల తర్వాతనో లేకపోతే ఒక రోజు తర్వాతనో తెలుసుకుంటే ఆ రోజు ఎంతమందికి మీరు సేవ చేయగలిగినారు, ఎంత న్యాయం చేయగలిగినారు. ఇందులో అన్యాయం ఎక్కడో తావులేదు. మీరు ప్రజలకు న్యాయం చేయవలసింది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని సర్పంచ్ అనగానే నేను సర్పంచ్ పోయి చెప్పుకుంటే నాకు ఈ పని అవుతుంది, ఇది అతను నాకు పని చేసి పెడతాడు, అధికారులతో మాట్లాడి చెప్తాడు, లేకపోతే ఇంకా ఎమ్మెల్యేతో మాట్లాడి చెప్తాడు, అక్కడ పోలీసు వాళ్ళ అధికారులతో మాట్లాడి చేస్తాడు. ఆ బాధ్యతతోని అమాయకుల ప్రజలు మీ దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు మీరు ఓపికగా వారి సమాధానం చెప్పి వారి సమస్య పరిష్కారం చేస్తే వారికి ఎంతో మేలు జరుగుతుంది, ఎంతో వాళ్ళు మిమ్మల్ని ఆదరిస్తుంటారు, ఎంతో వాళ్ళు మిమ్మల్ని ఒక్క ఏదైతే ఉదాహరణకి ఒక రేషన్ కార్డు కనుక మీరు ఇప్పిస్తే అది ఎల్లకాలం వాళ్ళ జీవితంలో ఎంతో సహకారం అందుతుంది. అదే ఒకరికి పెన్షన్ ఇప్పిస్తే ఎంతో మేలు జరుగుతుంది వారికి. చిన్న చిన్న సమస్యలు అందులో వస్తాయి. వయసులో సమస్యలు వస్తుంది, ఆ రేషన్ కార్డులో పేరు బదలాయించేదని సమస్య వస్తుంది, ఇంటి పేరు తేడా పడుతుంది, ఈ విధంగా జరుగుతుంది. అన్నప్పుడు దాంట్లో మీరు కనుక ఏదైతే అధికారులతో మాట్లాడి చేస్తే ఎంతో మేలు. ఎందుకంటే వాళ్ళు మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు లేకపోతే నేను అక్కడ అధ్యక్షున్నప్పుడు ఎంతోమంది మా దగ్గరికి వచ్చి సమస్య చెప్తే చిన్న సమస్యలు కూడా నెలలు ఏళ్ళు కూడా గడిచిన సందర్భంలో కూడా ఉంటాయి. అదేవిధంగా వికలాంగులు వస్తుంటారు, వారికి సరి అయిన సర్టిఫికెట్ దొరకదు. ఆ విధంగా వారికి కనుక సరి అయిన సర్టిఫికెట్ దొరికితే వారికి ఎంతో వారి జీవితం ధన్యం. ఈ రోజు ఎందుకంటే ఆ వయసులో వచ్చినప్పటికీ వారికి పెన్షనే ఆధారం అవుతుంది. అక్కడ కొడుకులు ఎంత ఉన్నప్పటికీ ఈ పెన్షన్ ద్వారానే ఆ పెద్ద మనుషులు జీవించడం కూడా జరుగుతూ ఉన్నది. అందుకోసం మనము ఏదైతే ఈ వ్యవస్థ నుంచి వచ్చినాం ఆ ఓపికతోని కనుక మనం ఉండి ఉంటే ఆ విధంగా సేవ అందించడానికి ఉంటుంది. మీకు వ్యక్తిగతంగా కూడా హోదాలు పెరిగేదానికి కూడా వీలుంటుంది. ఆ విధంగా మీతోని వచ్చి, ఎందుకంటే మేము దాదాపు నలభై సంవత్సరాల నుంచి కానీ మా వ్యవస్థ డెబ్బై సంవత్సరాల నుంచి ఏదైతే ఉన్నదో ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా మా దాంట్లో అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. కానీ వ్యవస్థలకు మా కాంపౌండ్లకు వచ్చినట్టే ఏ రాజకీయం మాట్లాడరు. వ్యవస్థ గురించి మాట్లాడతారు, ఎవరి గురించి మాట్లాడజరుగుతుంది. దానికి ఎవరు కూడా రాజకీయంగా ఎవరికి లాభం ఎవరికి నష్టం చేయరు.
సిస్టమ్ ప్రకారంగా వారు వెళ్ళడం జరుగుతుంది. ఎవరన్నా రాని అందులో ఆ సిస్టంలో ఉన్నాడంటే అతనికి సహకారం అందుతుంది. సిస్టమ్ లేనప్పుడు అతనికి సహకారం అందదు. అందుకని వారికి సిస్టమ్ తెలుసు. ఎవరు వచ్చినా ఒక్కొక్క రోజు రెండు మూడు వందల మంది వస్తుంటారు. అందులో ఒక్కరు కూడా అధ్యక్షుల దగ్గరికి వచ్చి నాకు ఇది కావాలని కంటే, ఎందుకంటే ఆ సిస్టంలో ఉంటాడు, అతను వస్తాడు, సిస్టమ్ ప్రకారంగా వెళ్ళిపోతాడు. అంటే ఆ విధంగా మనం సిస్టమ్ సెట్ చేసి ఉన్నాం కనుక వ్యవస్థలో నమ్ముకొని ఉన్నారు. ఆ విధంగా దాదాపు డెబ్బై ఏళ్ళ నుంచి ఈరోజు వారు సభ్యులు ఆ విధంగా సహకారం అందిస్తూ ఉన్నారు. అనేక కార్యక్రమాలు వ్యవస్థలు చేసినాం. ఈరోజు ప్రభుత్వంతో ఆలోచన చూడకుండా డైరెక్ట్గా వారికి ఎన్నో సహకారాలు మేము సంక్షేమ పథకాలు చేసినాం. దాన సంస్కరణలు అనుకోండి, ఏదైతే రుణమాఫీ, పంట రుణమాఫీ అనుకోండి, అతనికి పెన్షన్ అనుకోండి, యాక్సిడెంటల్ బెనిఫిట్ అనుకోండి, ఫర్ మంత్స్, ఇవన్నీ కూడా వ్యవస్థ ద్వారానే కానీ చేస్తే ఈరోజు ఆ కుటుంబాలను మేము ఆదుకోవడం జరుగుతుంది. ఏదైతే కుటుంబం మరణించినప్పుడు ఆ కుటుంబాన్ని రుణమాఫీ చేస్తే ఆ కుటుంబం ఎంతో మేలు జరుగుతూ ఉన్నది, వారి మీద భారం పడకుండా వస్తున్నాం. ఆ విధంగా మేము చేసిన ఈ కార్యక్రమాలు చూస్తే దేశంలో ఎక్కడ కూడా అటువంటి కార్యక్రమాలు లేకుండా ఉన్నాయి. ఈరోజు ఎవరైతే మా దగ్గర అప్పు కడతారో రిటర్న్ అతనికి ఉల్టా పైసలు వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతి ద్వారా ఏదైతే మేము బోనస్ ఇస్తున్నాం, ఏది సకాలంలో చెల్లించిన కనుక అతని మిత్తి రాయితీ వస్తుంది. ఉల్టా ఈరోజు పదివేలు మిత్తి కడితే ఉల్టా ఏడాదికి ఐదు వేల రూపాయలు అతనికి వాపసు ఇస్తాం. ఇట్లా వ్యవస్థ ఎక్కడ కూడా లేదు. ఆ విధంగా మనం చేస్తే ఈరోజు సభ్యులు మాకు హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అవుతుంది. ఈ విధంగా చేసుట్లా ఈరోజు సభ్యులు మా దగ్గర దాదాపు ఏడు వేల మంది ఉన్నారంటే ఈరోజు నాలుగో తంతే సభ్యులుగా అవుతూ ఉన్నారు. ఆ రోజు యాభై ఆరులో తాత కావచ్చు, ముత్తాత, తర్వాత కొడుకు, మన్మడు ఈరోజు సభ్యులుగా అవుతున్నారంటే ఈవెందో కొడుకులు ఉద్యోగంలో రీత్యా హైదరాబాద్ ఉన్నప్పటికీ వారు సభ్యులు కావాలని చేరుతూ ఉన్నారు. అంటే ఆ విధంగా ఎంత మేలు జరుగుతుంది సభ్యులకి అనేది వ్యవస్థ ద్వారా అనేది మంచిది అనుకో. ఆ విధంగా మీరు వ్యవస్థను కాపాడుకుంటూ దీన్ని ఇంకా ఇతర కార్యక్రమం చేసుకుంటూ సభ్యులకు ఏ విధంగా మేలు కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి మా దగ్గర ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఆ విధంగా కూడా మీరు వీలుని బట్టి అవి చేసుకుంటూ పోతే సభ్యులకి ఆ విధంగా కూడా చెందుతుంది. ఆ విధంగా కూడా మీతో మనం చేస్తూ మరి ఆ విధంగా మరోసారి మీరు ఈ వ్యవస్థ నుంచి మరి ఉన్నత ఏదైతే పదవులలో వచ్చిండ్రో మరి ఆ దీన్ని మీ పేరు కానీ మీ వ్యక్తిగత జీవితంలో కాపాడుకుంటూ దాని ప్రజలకు నాలుగు సేవలు చేసుకుంటూ ముందుకెళ్తే ఇంకా ముందుకు పోయేదానికి వీలుంటుంది అనేది చేస్తూ మరి దీంట్లో నన్ను ఆహ్వానించినందుకు మరోసారి కార్యవర్గానికి మరి పెద్దలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ మరోసారి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తూ.